మహాభారతం డెబ్బై తొమ్మిది అశ్వత్థామ నారాయణాస్త్ర ప్రయోగం. ద్రోణాచార్యుడు చనిపోయాడని తెలియగానే ఆయన కుమారుడైన అశ్వత్థామ నమ్మలేకపోతాడు. తన తండ్రిని ఎదురించే శక్తిమంతుడే లేనప్పుడు ఆయనను అంతం చేయడం ఎవరివలన అవుతుంది అని అనుకుంటాడు. కాని నిర్జీవుడై పడి ఉన్న తన తండ్రిని చూడగానే ఆయన ఆగ్రహావేశాలకు లోనవుతాడు. తన తండ్రి మరణానికి కారకులైన పాండవులను సంహరించకుండా వదిలేది లేదని నిర్ణయించుకుంటాడు. ద్రోణుడు ఎప్పుడైతే చనిపోయాడో అప్పుడే దుర్యోధనుడు కర్ణుడితో పాటు అశ్వత్థామ శక్తి సామర్థ్యాలను నమ్ముకుంటాడు. పాండవులపై అశ్వత్థామలో రాజుకుంటున్న ఆగ్రహ జ్వాలకి ఆజ్యం పోయడం మొదలుపెడతాడు. అలా అనుక్షణం అశ్వత్థామకి పాండవులను గుర్తుచేస్తూ అశ్వత్థామను మరింతగా రెచ్చగొడుతూ వెళతాడు. అసలే మహా ఆవేశపరుడైన అశ్వత్థామ ఇక పాండవులకు సరైన గుణపాఠం చెప్పవలసిందేనని నిర్ణయించుకుంటాడు. వాళ్లపై నారాయణాస్త్రం ప్రయోగించడానికి సిద్ధపడతాడు. అశ్వత్థామ నారాయణాస్త్రం ప్రయోగిస్తుండటం చూసి పాండవులంతా కంగారు పడిపోతారు. నారాయణాస్త్రం అత్యంత శక్తిమంతం, దానికి తిరుగులేదు. అది ఎంతటి వీరులనైనా సంహరించకుండా వదలదు. అలాంటి నారాయణాస్త్రం అశ్వత్థామ వదులుతాడు. ఒక మహాప్రళయంలా దూసుకొస్తున్న ఆ అస్త్రాన్ని చూసి పాండవ సేనలు భయంతో బిగుసుకుపోతాయి. ఆ అస్త్రం ప్రత్యేకత గురించి తెలిసిన కృష్ణుడు ఆ అస్త్రానికి ఎదురుగా నిలబడి ఎవరూ ఎలాంటి అస్త్రాలను ప్రయోగించవద్దని చెబుతాడు. కృష్ణుడి మాటకి కట్టుబడి అంతా కూడా నారాయణ అస్త్రాన్ని గౌరవిస్తారు. అందరూ కూడా ఆ అస్త్రం పట్ల విధేయులై ఉండటంతో అది ఎలాంటి ప్రాణ నష్టం కలిగించకుండా శూన్యంలోకి దూసుకుపోతుంది. ఒక పెద్ద గండం గడిచినందుకు అంతా తేలికగా ఊపిరి పీల్చుకుంటారు. అత్యంత శక్తిమంతమైన అస్త్రం వృధా కావడంతో అశ్వత్థామ అసహనానికి లోనవుతాడు. తగిన సమయం చూసి పాండవులను దెబ్బకొట్టాలనే ఉద్దేశంతో అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అశ్వత్థామ యుద్ధభూమి నుంచి వెనుదిరగడం దుర్యోధనుడికి మరింత ఆందోళన కలిగిస్తుంది.